First of all thank you to the Telugu audience. ఒక మంచి సినిమా, ఒక మంచి కంటెంట్తో వస్తే మీరు ఎప్పుడు ఆదరిస్తారు. ఇది ఎందుకంటే ఇది ఓపెనింగ్స్ విపరీతంగా వచ్చే సినిమా కాదు అనేది అందరికీ తెలిసిన విషయమే మా అందరికీ కూడా. We are waiting from the morning show, ఎట్లా ఉంటుంది, మ్యాట్నీలు ఎట్లా ఉంటాయి, ఫస్ట్ షోలు ఎట్లా ఉంటాయి, అంటే సెకండ్ షోస్ ఎట్లా ఉంటాయని. ఇందాకే బుక్ my show open చేసుకుని ఈ యాప్స్ అన్నీ ఓపెన్ చేసుకుని చూస్తుంటే 70% ఆఫ్ the screens ఆరెంజ్లో ఉన్నాయి. Thank you, thank you so much for Telugu audience. అంటే ఇంత మంచి లవ్ ఇచ్చినందుకు. ఎస్పెషల్లీ కొన్ని సినిమాలు మనకి మనల్ని చాలా ఆలోచింపు చేస్తాయి, అన్నీ కూడా ఇక్కడ మిగిలిపోతాయి, ఇక్కడ మిగులుతాయి. కొన్ని సినిమాలు మనం చాలా ఆనందంగా హ్యాపీగా బయటకు వస్తాం, అంటే చాలా ఫ్యామిలీలతో వెళ్ళి, చాలా పిల్లలతో వెళ్ళి, చాలా నవ్వుకుంటూ బయటకు వస్తాం. అవన్నీ కూడా మన పెదాల మీద చిరునవ్వు దగ్గర ఉంటాయి. కొన్ని సినిమాలు మాత్రం మన గుండెల్లో ఉండిపోతాయి. ఇట్లాంటిది ఈ సినిమా రాజు వెడ్స్ రాంబాయి. అంత మంచి సినిమా ఇది. ఎంత మంచి సినిమా అంటే ఎనీ ఫెయిల్యూర్ లవ్ స్టోరీస్, అంటే ఒక అమ్మాయి ఎస్పెషల్లీ ఈ సినిమా, మీరు చాలామంది అమ్మాయిలు చాలామంది అబ్బాయిలను ప్రేమించుంటారు. మీరు ఇంట్లో చెప్పుండొచ్చు, చెప్పుకుండా ఉండొచ్చు, లేదంటే మీ మనసులోనే పెట్టుకుని ఉండిపోయి ఇంకొకరిని పెళ్లి చేసుకోవచ్చు. మీరు అందరూ మాత్రం ఈ సినిమా చూస్తున్నప్పుడు మాత్రం మీ స్ట్రగుల్ కనబడుతుంది. అలాగే అబ్బాయికి ఎక్స్ప్రెస్ చేసి ఇంట్లో ఒప్పుకోకుండా లవ్ ఫెయిల్యూర్ అయి పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ తండ్రికి అబ్బాయికి మధ్యలో నలిగిన చాలా సీన్లు ఈ సినిమాలో మీకు తగులుతాయి. కాబట్టి మిమ్మల్ని మీరు చూసుకున్నట్టు ఉంటుంది, మళ్ళీ ఒక్కసారి మీ బాధని తలుచుకున్నట్టు ఉంటుంది. రండి, సినిమాని చూడండి. అండ్ ఇందాక మన విలేకరు ఒక అమ్మాయి హేమ గారు, ఇప్పుడు ప్రొడ్యూసర్కి కొంచెం కొన్ని అర్థం అవుతాయి, అవుటర్ సైడ్ నుంచి చూస్తాం కాబట్టి అట్లాంటివి పెడుతూ ఉంటాం మెసేజెస్ ఆయనకి. నేను ఫోన్ తీసుకుని ఆ సీన్ గురించి, ఎందుకంటే చాలా డిస్టర్బింగ్ అనిపించింది నాకు, ఫోన్ తీసుకుని అది పెడదాం అనుకుని ఆగిపోయాను. ఎందుకు ఆగిపోయినా అంటే డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ఈ సినిమా ఒక కుర్రోడు, ఒక ఇల్లందులో కుర్రోడు ఎలా బిహేవ్ చేస్తాడో అలాగే ఉంచాలనుకున్నాడు. అతని కోపం అవ్వచ్చు, అతని ప్రేమ అవ్వచ్చు, అతని ఏదన్నా అవ్వచ్చు, అతని ఎక్స్ప్రెషన్ అది అంతే. అలా బెత్తం పెట్టుకుని ఎందుకు వెళ్ళాడంటే నన్ను వదిలేసి వెళ్తావా అన్న కోపం, అదే ఆ కోపంలో కొట్టే ప్రతి దెబ్బలోని కూడా అతని ప్రేమ ఉంది. అక్కడ కొట్టినప్పుడు ఎంత ప్రేమ ఉందో లాస్ట్లో అమ్మాయిని తీసుకెళ్ళేటప్పుడు కూడా అతనిలో అంతే ప్రేమ ఉంది. అతని ప్రేమ ఎక్స్ప్రెషన్ అంతే. అది చెప్తున్నాను కదా, అట్లాంటి కుర్రోళ్ళే 60% మంది ఉంటారు. వాళ్ళు వాళ్ళ కోపాన్ని కూడా లవ్లో ఎక్స్ప్రెస్ చేసే కుర్రోళ్ళు ఉంటారు. ఈ కుర్రోడు ఏంటంటే ఆ ఊళ్ళో పెరిగాడు, ఆ ఊళ్ళో ఉంటాడు కాబట్టి తీసుకొచ్చి అంతే కొట్టాడు అంతే. అంతకుమించి దాన్ని ఎక్కువ కూడా మనం అది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూశాను. చూసి నేను ఆ మెసేజ్ ఆగిపోయి పెట్టేవాడిని. కానీ ఎస్, మీరు అన్నట్టు ఏంటంటే థియేటర్లో ఉన్న ప్రతి వాళ్ళకి ఆ సీన్ కొడుతుంది, బట్ ఆ కొట్టడంలోనే ఆ క్యారెక్టర్ ఉంది అనేది వస్తుంది.
అది వస్తుంది వస్తుంది, బట్ అదే క్యారెక్టర్. అది అక్కడ డైరెక్టర్ని కనుక మనం అర్థం చేసుకోలేదంటే నాకు తెలుసు అది చాలామంది చాలా సినిమాల్లో ఎడిటింగ్ రూమ్లో అది ఎగిరిపోతుంది సీన్ అది. బట్ నిజంగా ఆ సీన్ ఉంచారంటే అది greatness of ETV Win and editor and దాన్ని యాక్సెప్ట్ చేసిన ఈరోజు జనాలు. నిజంగా ఈ సినిమాకి నేను అప్రిషియేట్ చేయాలి అంటే ఫస్ట్ డైరెక్టర్. నువ్వు ఊరు నుంచి వచ్చి ఎలా ఉన్నావో సినిమా అలాగే తీసావబ్బా. నువ్వు ఎలా మాట్లాడుతున్నావో, స్టేజ్ మీద ఎలా బిహేవ్ చేస్తున్నావో సినిమా కూడా అలాగే ఉంది. అంటే ఎప్పుడు కూడా ఒక డైరెక్టర్ ఎలా ఉంటాడో సినిమా అలాగే ఉంటుంది. నీ సినిమా నీలాగానే ఉంది. ఆ కుర్రోడు ఇలాంటి సినిమా తీసాడంటే నిజంగా ఆ కుర్రోడిని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు ఫస్ట్ ఈటీవీ విన్ కానీ, మా వేణు అన్నన్ కానీ, రాహుల్ గారిని కానీ, వీళ్ళందరినీ కూడా నిజంగా నేను అప్రిషియేట్ చేయాలి. మీలాంటి వాళ్ళు ఉండటం వల్ల అలాంటి ఊరి నుంచి వచ్చిన వాళ్ళు ఇలాంటి సినిమా తీయగలిగారన్న. Thank you, thank you so much for encouraging talent. And stars Friday, this Friday is yours and this Friday is yours and Chaitanya garu this Friday is yours. And of course మీరు కూడా ఫస్ట్ టైం కదా నాగేశ్వర గారు ఈ సినిమా. సో ఈ ఫ్రైడే మీ నలుగురిది, ఇంకా మీ అందరూ అంటే ఏదో ఒక సినిమా ఎక్కడొక్కడ చేస్తున్నాం, ఈ ఫ్రైడే మాత్రం మీ నలుగురిది. అండ్ అంటే ఒక కొత్త డైరెక్టర్ని కానీ ఒక కొత్త కథని కానీ జడ్జ్ చేయాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. ఎందుకంటే నియర్లీ నేను నలుగురు 4 to 5 కొత్త డైరెక్టర్లను లాంచ్ చేశాను అండ్ లాంచ్ చేసాం మా సంస్థ నుంచి. అండ్ అది ఎంత కష్టమో, ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుసు. అట్లాంటిది కొత్త డైరెక్టర్లను పట్టుకుని కంటిన్యూషన్గా హిట్ కొడుతున్నారు వీళ్ళిద్దరూని. నిజంగా అంటే వీళ్ళిద్దరూ నమ్మే విధానం, వీళ్ళిద్దరిని బాపినీడు గారు నమ్మిన విధానం నిజంగా హ్యాట్స్ ఆఫ్. మీ ముగ్గురు కలిపి బాపినీడు గారు, మీరు అండ్ మన నితిన్, సాయి నితిన్, మీ ముగ్గురు ఒక టీం కింద ఎంత బాగా ఎదరికెళ్తున్నారంటే ఈరోజు ఈటీవీ విన్ సక్సెస్ ఏంటంటే మీ ముగ్గురు మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్. I hope కలకాలం అది అట్లా ఉండి ఈటీవీ విన్ మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే డిస్ట్రిబ్యూషన్స్ కూడా మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఒకటేనండి, చాలా మంచి సినిమా తీశారు అందరూ కలిపి, అంతా యంగ్స్టర్స్ అండ్ అందరూ కూడా దీంట్లో చాలామంది కొత్త వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టి మంచి సినిమా తీశారు. సినిమాకి రండి. వాళ్ళు 99 రూపీస్ అండ్ ఇవన్నీ అనౌన్స్ చేశారు. దానికి సాయశక్తులా ప్రయత్నించాం. కొన్ని చోట్ల టెక్నికల్గా మాకు కుదరలేదు, హానెస్ట్గా చెప్తున్నాను. ఆ కుదరనిది కూడా మేము చాలా చోట్ల ట్రై చేస్తున్నాం, స్టిల్ ఇంకా కూడా ట్రై చేస్తున్నాము. ఎక్కడన్నా కొన్ని థియేటర్లు మిస్ అయ్యంటే క్షమించండి. బట్ మా హానెస్ట్గా మేము పెట్టిన ఎఫర్ట్ని అయితే మాత్రం అప్రిషియేట్ చేయండి, మీకు 99 రూపాయల సినిమా చూపించడానికి అని చెప్పి. ఎందుకంటే మేము అనుకోవడం వేరు, అది అందరూ సహకరించడం వేరు. మ్యాక్సిమం కోఆపరేట్ చేశారు, బట్ కొన్ని చోట్ల మా వల్ల అవ్వలేదు, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల. అక్కడ వరకు మాత్రం we are sorry and మా ఎఫర్ట్ మాత్రం సిన్సియర్గా పెట్టాము. రండి, ఇట్లాంటి సినిమాలకు డబ్బులు ఇస్తే ఇట్లాంటి మంచి సినిమాలు ఇంకా చాలా వస్తాయి. రండి, సినిమాని చూడండి, ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much అండి.